ముస్లిం సోదరులందరూ దీన్ని గమనించాలి. జమియత్ ఉలమా హింద్ ఆంధ్రప్రదేశ్ ఏ పొలిటికల్ పార్టీకి కూడా సపోర్ట్ చేయటం లేదు. జమియత్ ఉలమా అన్నమయ్య ఓట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ప్రతి ముస్లింని నమోదు చేయాలని జమియత్ ఉలమా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పిలుపుని ఇచ్చారు. దయచేసి రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులందరూ 100% ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అందరినీ తీసుకువెళ్ళి ఓటు వేయాల్సిందిగా జమియత్ ఉలమా ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదరులందరికీ, అలాగే రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనాభాకి రిక్వెస్ట్ చేస్తుంది. ఈ 2014 24 ఎలక్షన్లో అందరూ తప్పనిసరిగా ఓట్లో పాల్గొవాలని ఈ సభాముఖంగా మేమందరం కోరుకుంటున్నాము. Thank you very much. జై హింద్. ఆంధ్రప్రదేశ్ ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ ఇవ్వలేదు. ఎవరైతే జమియత్ ఉలమా ప్లాట్ఫామ్ నుంచి లెటర్ ప్యాడ్ మీద కానీ కూర్చొని మత గురువులుగా సపోర్ట్ ఇచ్చినా సరే అది రాష్ట్రానికి సంబంధించిన ఒపీనియన్ కాదు. ముస్లిం సోదరులందరూ దీన్ని గమనించాలి. జమియత్ ఉలమా హింద్ ఆంధ్రప్రదేశ్ ఏ పొలిటికల్ పార్టీకి కూడా సపోర్ట్ చేయటం లేదు. ఆంధ్రప్రదేశ్ ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ ఇవ్వలేదు. ఎవరైతే జమియత్ ఉలమా ప్లాట్ఫామ్ నుంచి లెటర్ ప్యాడ్ మీద కానీ కూర్చొని మత గురువులుగా సపోర్ట్ ఇచ్చినా సరే అది రాష్ట్రానికి సంబంధించిన ఒపీనియన్ కాదు.